నమస్తే సార్. సార్, చాలా మందికి చిన్న వయసులోనే హార్ట్ అటాక్ వస్తుంది. మరి ఈ హార్ట్ అటాక్ రావడానికి కారణాలు ఏంటి? న్యాచురల్ పద్ధతిలో హార్ట్ అటాక్ రాకుండా ఏమైనా చిట్కాలు చేసుకోవచ్చు అంటారా?
ప్రపంచంలో ప్రమాదాలకు సంకేతము, ఎక్కువ ప్రమాదాలు జరుగుతుండేది హార్ట్ అటాక్ వల్లనే. అంటే మరణాలు జరుగుతున్నదమ్మా ప్రమాదం అంటే ఇక్కడ. అందులో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. అంటే హార్ట్ వల్ల మరణించేటువంటి వారి, హార్ట్ సమస్యల వల్ల మరణించే వారి సంఖ్య కోకొల్లలమ్మా. ఫస్ట్ ఇదే. దీనికి మీరు అడిగినట్లు కారణాలు కోకొల్లలు. తీసుకుంటున్నటువంటి ఆహారాలు మారిపోయాయమ్మా, మన జీవన విధానం మారిపోయింది, మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి. ఇట్లాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల హార్ట్ అటాక్స్ చిన్న వయసులోనే వస్తున్నాయమ్మా. పూర్వకాలం ఏదో 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్లకు వచ్చేటువంటి హార్ట్ అటాక్స్ ఈ రోజుల్లో 20-25 ఏళ్ళ నుంచి మొదలవుతున్నాయమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో 13 ఏళ్ల అమ్మాయి కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది.
అవునమ్మా, రేర్గా ఆ పరిస్థితి కూడా ఎదురవుతుందమ్మా. పూర్వకాలం ఇదంతా లేదు, కానీ ఈ రోజుల్లో మాత్రం చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఇంతకుముందు చెప్పాను కదమ్మా, ఆహార దోషం. Junk foods, fast foods, bakery foods, కొవ్వు ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు, చీజు, బట్టర్లు, నాన్ వెజిటేరియన్ ఫుడ్, ఇలాంటి విపరీతంగా విచ్చలవిడిగా తింటున్నారమ్మా. ఈ పూర్వకాలం అయితే మా ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం వరకు చూసినట్లయితే ఈ యొక్క పళ్ళ షాపుల దగ్గర కానీ లేకపోతే ఫ్రూట్స్ అమ్మేటువంటి షాపు దగ్గర ఎక్కువ మంది ఉండి కొంచెం లేట్ అయిపోయేది, ఎక్కువ మంది ఉండేది. ఈ రోజులంతా అదంతా రివర్స్ అయిపోయామా. ఆ మంది అంతా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో, స్వీట్ షాపులలో, బేకరీ ఐటమ్స్లో ఉంటున్నారమ్మా. పళ్ళ దగ్గర మంది తగ్గిపోయినారు కానీ అక్కడ ఎక్కువైపోయినారు. సో ఆ ఆహారం అంతా కూడా దేహానికి హాని చేసేది, చెడుపు చేసేది, ఇబ్బంది పెట్టేది. సో ఇటువంటి ఆహార పదార్థాల్లో ఏమవుతుందంటమ్మా, చిన్న వయసులోనే వెయిట్ పెరగడం ఒకటి, కొలెస్ట్రాల్ పెరగడం ఒకటి. కొలెస్ట్రాల్ ప్రధానమైనటువంటి కారణం కదమ్మా గుండె జబ్బులకి. ఇప్పుడు గుండె రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ యొక్క అంశ, ఆ కొలెస్ట్రాల్ వల్ల ఆ రక్తనాళాలులో కొలెస్ట్రాల్ అడ్డుపడడం వల్ల ప్రధానంగా అమ్మా, మిగతా అనేక రకాలైన కారణాలు ఉన్నాయి ఎక్కువ శాతం మందిలో. సో దానివల్ల హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక హార్ట్ అటాక్ వస్తుంది. ఆ సన్న సూక్ష్మమైనటువంటి రక్తనాళాల్లో బ్లడ్ సంచరించలేదన్నమాట. ఎందుకంటే ఇలాంటి బ్లాక్స్ వల్ల అనేక ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువ మందిలో జరుగుతుంటుందన్నమాట. సో చిన్న వయసులో ఈ పదార్థాలు తీసుకోవడం వల్ల విపరీతంగా కొలెస్ట్రాల్ పెరిగిపోతుందమ్మా. ఇది రెండోది ఏంటంటే ఆ కొలెస్ట్రాల్ కూడా మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ రెండు ఉన్నాయి. సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అదే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్. ఇప్పుడు తాజా పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివి బాగా తీసుకున్నప్పుడు మన దేహానికి ఉపయోగపడేటువంటి హార్ట్ అటాక్స్ నుంచి రక్షణ కలిగించేటువంటి హెచ్డిఎల్ పెరుగుతుందమ్మా, చాలా మంచిది. మనం చేసేటువంటి ఈ పొరపాటు వల్ల ఏం జరుగుతుందంటే ఉన్నటువంటి హెచ్డిఎల్ తగ్గిపోతుంది, ఈ శరీరానికి హాని చేసేటువంటి ఎల్డిఎల్ అని విఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ పెరిగిపోతున్నాయి. ఇవన్నీ పెరిగే కొద్దీ ఈ యొక్క సమస్య మరింత జటిలమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి తోడు మనకు శారీరక శ్రమ ఉండడం లే.
ఏ ఎక్సర్సైజ్ లేకుండా అయిపోతుందమ్మా. చిన్నపిల్లల నుంచి కూడా పేరెంట్స్ కూడా అవగాహన లోపం చేత ఏం చేస్తున్నారంటే మా చిన్నపిల్లలకి మార్క్స్ ఓరియంటేషన్, వాళ్ళకు రిజల్ట్ ఓరియంటేషన్ అంతే. సో పిల్లలు మిగతా పిల్లల కంటే మా పిల్లలకు మార్కులు బాగా రావాలి, మిగతా పిల్లల కంటే మా పిల్లలకు ర్యాంకులు బాగా రావాలి, ఇదే ఆలోచన చేస్తున్నారు తప్ప వాళ్ళు భావి భారత భవిష్యత్తుకి మంచి పునాదులు వేయాలనేటువంటి కాన్సెప్టు, ఆ ఆలోచన, అవగాహన తల్లిదండ్రులకు లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి అంశం అమ్మా. కాబట్టి అంటే ఆరోగ్యం మహాభాగ్యం, ధర్మార్థ కామ మోక్షణం ఆరోగ్యం మూలమొత్తం. సక్రమైన ఆరోగ్యం లేకపోతే మనం ఎంత కష్టపడి ఏ స్థాయికి పోతే దానివల్ల సుఖము ఆరోగ్యము మంచి మనకు బాగా జరుగుతుందమ్మా. కాబట్టి ఆరోగ్యం బాగుండాలా. కాబట్టి ఆరోగ్యం బాగుండిందాక ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఇవన్నీ మనం కష్టపడవచ్చు, మంచి ర్యాంక్ తెచ్చుకోవచ్చు, బాగా కష్టపడవచ్చు, మంచి ఎగ్జామ్స్ రాయొచ్చు, మంచి పేరు తెచ్చుకోవచ్చు, ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. ఇవన్నీ మంచిదే, మా సమాజంలో ఖచ్చితంగా ఉండాలి కూడా ఆ కాన్సెప్ట్స్. అలా కాకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో చేయడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగోమా. అందులో ఫుడ్స్ వ్యవస్థనే మారిపోయింది. రెండవది ఏంటంటే రాత్రిపూటమా ఈ రోజుల్లో వారంలో కనీసం ఒక్కరోజు కానీ, లేకపోతే వారంలో 2 రోజులు కానీ, లేకపోతే తరచుగా కానీ, బహుతరచుగా కానీ ఫంక్షన్సు, పార్టీలు, అకేషన్సు ఎన్నో జరుగుతున్నాయమ్మా. మనం అటెండ్ అవుతాం ఉదయం నుంచి సాయంత్రం దాకా, రాత్రి దాకా టైం అడ్జస్ట్ అవ్వదు, అందరూ కలుస్తారని చెప్పేసి కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, వెళుతుంటాము. అక్కడ దొరికేటువంటి ఫుడ్లో ప్రధానంగా మనం ఎక్కువ మంది వాడేటువంటివన్నీ ఈ fast foods, junk foods, bakery foods, sweets, oil foods, masala దట్టించినటువంటి పదార్థాలు వాడుకుంటుంటాం. అవి జీర్ణం కావు. అవన్నీ కూడా కొవ్వు కింద మారిపోయి కొలెస్ట్రాల్ కింద మారిపోయి చెడు కొలెస్ట్రాల్ కింద ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అది మనం చేసేటువంటి పొరపాటు. కడుపు నిండా తినేస్తాము, శారీరక శ్రమ ఉండదు, వచ్చిన వెంటనే పడుకుంటాము. మరి ఎట్లా ఇది సక్రమంగా మన దేహానికి ఉపయోగపడాలమా? తీసుకునే ఆహారము సక్రమైన పద్ధతులు తీసుకోలేకపోతుంది. ఎప్పుడో ఒకసారి ఏదో ఒక సందర్భంలో కొద్ది ప్రమాణంలో తీసుకోవడం తప్పులేదు, కానీ ఎక్కువగా తరచుగా తీసుకోవడం వల్ల కూడా ఈ సమస్య కలుగుతుంది. దీనికి తోడు ఆల్కహాల్ తాగడం ఎక్కువైపోయింది. అది స్టేటస్ సింబల్ అనుకోనివ్వండి, మానసిక ఒత్తిడి తగ్గేందుకు అనుకోనివ్వండి, మరొక దానికి అనుకోండి, మరొక దానికి అనుకోనివ్వండి, ఇది ఎక్కువ. దీనివల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి అడిక్షన్ ఏర్పడిపోయి దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్మోకింగ్ ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క గుండె జబ్బులు ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కొంతమందికి జెనెటిక్ అనమాట, అంటే ఆ కుటుంబంలో గుండె జబ్బుల సమస్య ఉన్నప్పుడు జీన్స్లోనే ఆ యొక్క ప్రభావం ఉండడం చేత కొంతమందికి అది కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. ఈ విధంగా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల గుండె జబ్బులు వస్తాయి. కాబట్టి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలైనటువంటి ఈ మొలకలు, ధాన్యాలు, పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి బాగా తీసుకోవాలమ్మా. చిన్నప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి. సరే, పెద్ద అయిన తర్వాత కూడా అవగాహన తెలిసిన తర్వాతనే మార్చుకోవాలి.
తెలియక చేసిన పొరపాటును మళ్ళీ చక్కదిద్దుకోవాలి కదమ్మా. ఆ విధంగా సరిదిద్దుకున్నా సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ తాగుతుండాలి, టయానికి విశ్రాంతి తీసుకోవాలి, మానసిక ఒత్తిడిని కూడా తగ్గించుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ రోజు ఏదో ఒక ఎక్సర్సైజ్ చాలా అవసరం అమ్మా. ఈ రోజుల్లో మనకు శారీరక శ్రమ లేదు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక ఎక్సర్సైజ్ వారంలో కనీసం 5 రోజుల పాటు అరగంట నుంచి 30 గంట సేపు ఎక్సర్సైజ్ కూడా అవసరం. కనీసం వాకింగ్, ఏది లేక చేత కాకపోతే ఏది వీలైతే అది, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్కిమ్మింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఏదైనా పనికి వస్తుందమ్మా, ఏదైనా చేసుకోవచ్చు. అలాంటి చేస్తూ ఆహార పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం హార్ట్ అటాక్ నుంచి ప్రివెంట్ చేయాలంటే కేవలం వెల్లుల్లి సరిపోతుందమ్మా. మన నిత్య జీవితంలో భాగంగా ఆహార పదార్థాల్లో భాగంగా కేవలం వెల్లుల్లిని సేవించడం వల్ల గుండె జబ్బుల నుంచి ఆమడ దూరం ఉండవచ్చమ్మా.
ఎలా తీసుకోవాలి సార్ దీన్ని?
చాలా చక్కగా అడిగారమ్మా. ఈ రోజుల్లో మీకు ఈ సందేహం కూడా వచ్చి ఉంటుంది. ఇంచుమించు ప్రతి ఇళ్లలో కూడా వెల్లుల్లి వారంలో 2 రోజులు 3 రోజులు లేకపోతే రెగ్యులర్గా తీసుకునేటువంటి కుటుంబాలు ఉన్నాయి. హోటల్లోకి పోతే వెల్లుల్లి వేసినటువంటి పదార్థాలే తింటున్నాము. మన ఇళ్లలో తయారు చేసుకునేటువంటి పదార్థాల్లో చాలా వరకు వెల్లుల్లి కలిసినటువంటి పదార్థాలు ఉన్నాయి. మరి హార్ట్ అటాక్స్ తగ్గాయా? రోజు రోజుకు దేశంలో పెరుగుతున్నాయి. ఈ సందేహం మీకు వచ్చే ఉంటుంది. మనం తీసుకునేటువంటి విధానం సరిగ్గా లేదమ్మా. కాబట్టి హార్ట్ అటాక్స్ రాకుండా ఉండాలంటే వెల్లుల్లిని ఎలా వాడుకోవాలంటే రోజు భోజనం టైంలో ప్రకృతి ఇచ్చింది ఇచ్చినట్టు 1 లేదా 2 వాడుకోవచ్చమ్మా. గొప్పవాళ్ళు అయ్యి కొంచెం వయస్సు ఉన్నటువంటి వాళ్ళు అయ్యి ఆ అవకాశాలు గుండె జబ్బులు ఎక్కువ వచ్చేటువంటి టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళైతే 2 వాడుకోవచ్చు, ఏం తప్పులేదు. ఖచ్చితంగా 2 వెల్లుల్లి రెబ్బలు మొదటి ముద్దలో కలుపుకొని నమిలి తినేసేయాలమ్మా. ఆ విధంగా తీసుకున్నప్పుడే సక్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి, హార్ట్ అటాక్స్ నుంచి దూరంగా ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఈ వెల్లుల్లి తయారు చేసినప్పుడు ఈ కూరల్లో మసాలాలు, ఉప్పులు, కారాలు రకరకాలైనటువంటి దట్టింపు వేయడం వల్ల ఉన్నటువంటి సమస్య పెరిగిపోతుంది. మంచి జరగదు సరిగదా, చెడు జరిగిపోతుందమ్మా. అంటే వెల్లుల్లి ఉన్నటువంటి పోషకాంశాలన్నీ ఆ ఉడికించినప్పుడు కానీ, వేయించినప్పుడు కానీ, కాల్చినప్పుడు కానీ పోతాయి. ఈ అలిసిన్ను ఇట్లాంటివి ఎన్నో రకాలైన పోషకాలు ఉంటాయమ్మా, సల్ఫరు అన్నీ పోతాయమ్మా. కేవలం ఆ రుచి ఉంటుంది తప్ప కొంత వాసన, కొంత ఏదైనా రుచి ఉండొచ్చు తప్ప వెల్లుల్లిలో మనకు దేహానికి ఉపయోగపడి దేహానికి మంచి చేసేటువంటి గుణాలన్నీ పోతాయి. ఎందుకంటే ఈ కాల్చడము, వేయించడము, ఉడికించడము ఈ ప్రాసెస్లో మొత్తం పోతాయమ్మా. కాబట్టి మనం వెల్లుల్లి తింటున్నా ఎందుకు మనకు ఆరోగ్యం చేకూరడం లేదంటే చాలామందికి అవగాహన లోపంతో. ఈ విధంగా చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా, ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. హార్ట్ అటాక్ నుంచి ఆమడ దూరంలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పద్ధతిలోనే ఔషధంగా వాడుకోవాలమ్మా. కాబట్టి ఈ మసాలాలు దట్టించి ఉప్పు కారము మసాలాలు రకరకాలైనటువంటి వేసేసి ఆ యొక్క అటువంటి వెల్లుల్లిని తీసుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్యకు తోడు రకరకాలైనటువంటి కొత్త కొత్త ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం మంచిది. కొంతమందికి ఈ విధంగా వెల్లుల్లి తీసుకోవడం వల్ల తీక్ష్ణత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కడుపులో కొత్తలో కొంతమందికి మంట, అసౌకర్యం ఉండేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. అలాంటి వాళ్ళు కొంచెం నీళ్ళు ఎక్కువ తాగడం కానీ, పల్చటి మజ్జిగ తీసుకోవడం కానీ, అంటే తాజా పల్చటి మజ్జిగ తీసుకోవడం కానీ చేస్తే ప్రాబ్లం ఉండదమ్మా. దీంతోపాటు కొంచెం వేసవికాలం ఎక్కువ ఉండడం కానీ, లేకపోతే వేడి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కానీ ఒక్క వెల్లుల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఆ విధంగా తీసుకుంటే వెల్లుల్లిని ఈ పద్ధతిలో వాడుకుంటే ప్రయోజనం ఉంటుందమ్మా. వేరే పద్ధతి ఏది వాడినా మన అంత నాలికకు తృప్తి, నాలిక దాటిపోయిన తర్వాత అది మనకి ఏమాత్రము ఉపయోగపడదమ్మా. అది దాని సారాంశం.
అంటే సార్, ఈ వెల్లుల్లి తినమన్నారు, ఎన్ని రోజుల పాటు తినాలి దీన్ని అనేసి అడిగే వాళ్ళు ఉంటారు.
ఎస్ అమ్మా, అది ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చమ్మా, దానికి ఇదమిద్దంగా ఇన్నాళ్ళని లేదు. కాబట్టి కొన్నాళ్ళు కంటిన్యూగా వాడేసేసి, కావాలంటే మధ్యలో 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు గ్యాప్ ఇచ్చి వాడుకుంటూ ఉండొచ్చమ్మా. కాబట్టి అవసరాన్ని బట్టి ఒకటి కానీ రెండు కానీ వాడుకుంటుంటే ప్రాబ్లం ఉండదమ్మా. ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండాలి. అది అది
హార్ట్ అటాక్ రాకుండా ఉండాలి అనేసి అంటే న్యాచురల్ పద్ధతిలో ఒక వెల్లుల్లిని ఉపయోగించడం ద్వారా హార్ట్ అటాక్ని ఎలా తగ్గించుకోవచ్చు, రాకుండా ఎలా చేయొచ్చు అనేసి చాలా చక్కగా వివరించారు sir. Thank you so much sir.
నమస్తే.